మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, నేను ఏ పుణ్యం చేసుకుంటే నా లైఫ్లో చేంజ్ వస్తుంది, ఒక మార్పు అనేది కావాలి, నేను ఒక అందరికీ రోల్ మోడల్గా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో చాలామందిని అప్రోచ్ అవుతూ ఉంటాం. అంటే నా పేరులో అక్షరాలు మార్చుకోవాలనా, లేదు నేను ఉన్నటువంటి ఇల్లు మారాలనా, లేదు నేను ఉండేటటువంటి ఊరు మారాలనా, లేదు నేను కూర్చునేటటువంటి ప్లేస్ చేంజ్ చేయాలనా అని అడుగుతూ ఉంటారు. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో, ఇప్పుడనే కాదు ఎప్పటికీ మనకంటూ ఒక గుర్తింపు రావాలి అంటే మనము అందరికంటే కూడా భిన్నంగా చేయాలి. నీకు ఆ పుణ్యమో ఈ పుణ్యమో చేస్తే మన జీవితంలో మార్పు వస్తుందో రాదో తెలియదు, కానీ నైపుణ్యం అనేటటువంటిది నీకు ఏదైతే ఒక కళ ఉందో నీలో, దాంట్లో నైపుణ్యం, స్కిల్ అందరికంటే కూడా భిన్నంగా యూనిక్గా నువ్వు ట్రై చేయగలిగితే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోగలము. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం వెళ్ళగలము. మనం ఒకరికి రోల్ మోడల్గా ఉండాలి అంటే మనం చేసేటటువంటి పని, మనకు నచ్చినటువంటి పని, మనకు వచ్చినటువంటి పనిలో మనం భిన్నంగా ప్రయత్నించాలి. అందరిలో కూడా మనలో ఒక స్పెషల్ క్వాలిటీ ఉండాలి. ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక అతను 8th class చదువుతూ ఉన్నాడు. 8th class చదివేటప్పుడే కుటుంబ బాధ్యతలన్నీ కూడా తనకి తీసుకోవాల్సినటువంటి ఆ రెస్పాన్సిబిలిటీ తన మీద పడింది. అప్పుడు 8th క్లాస్లోనే చదువు అనేది వదిలిపెట్టేసి ఒక మెకానిక్ షెడ్లో జాయిన్ అయిపోయాడంట ఎంప్లాయీగా. జాయిన్ అయిన తర్వాత అతను ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత ఆ సిటీలో ఉన్నటువంటి మెకానిక్స్లో కంటే కూడా గొప్ప పేరు, అంటే తను ఏ స్థాయికి వచ్చిందంటే తన స్కిల్, తను చేస్తూ ఉన్నటువంటి పనిలో ఉన్నటువంటి అనుభవము, ఒక బండి షెడ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఆ శబ్దాన్ని బట్టి ఎక్కడ దీనికి ప్రాబ్లం ఉంది చెప్పేటటువంటి స్థాయికి వచ్చేసారంట. That is masters. ఏదైనా ఒక స్కిల్, ఒక నైపుణ్యాన్ని మనం నేర్చుకున్నాము అంటే అందులో అంత గొప్ప స్కిల్ అనేది, అంటే ఒక కొత్తగా ఉండాలి. మనం అందరిలో ప్రయత్నించినటువంటిది, మనం చేసినటువంటిది, అందరు చేసే పని మనం చేస్తే మనకంటూ గుర్తింపు అందరితో పాటు సమానంగా ఉంటుంది. కానీ ఎక్కడున్నా కూడా ఒక వర్క్ పని, వర్క్ గుర్తొచ్చిన వెంటనే ఆ వ్యక్తి పేరు గుర్తొస్తూ ఉందంటే అది స్పెషల్ స్కిల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రీసెంట్గా కూడా ఒకటి చూసాం మనం. ఒక అతను 10 మినిట్స్లో ఎవరైనా అక్కడ నిలబడ్డారు అంటే అద్భుతంగా పెన్సిల్ ఆర్ట్ వేస్తూ ఉన్నాడు, స్కెచ్. అంటే అంత నైపుణ్యం రావడానికి తనకొచ్చినటువంటి కళ అది. కానీ అందులోనే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్గా తను చేయడం వలన, అన్ని సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేయడం వలన రానటువంటి గుర్తింపు ఈరోజు తనకి ఎక్కడి నుంచి వచ్చేసి అందరూ ఇంటర్వ్యూస్ తీసుకొని వెళ్తూ ఉన్నారు.
అలాంటిది అంటే చదువుతో సంబంధం లేకుండా మనలో ఉండేటటువంటి స్కిల్ కూడా మనల్ని ప్రపంచానికి పరిచయం చేస్తుంది. కాబట్టి ఆ పుణ్యం ఈ పుణ్యం కోసం పాకులాడడం, ఎక్కడికో వెళ్ళడము, ఎక్కడో పేరు మార్చుకోవడం, ఎక్కడో ఇల్లు మార్చుకోవడం కాకుండా మనలో ఏమి దాగుందో ఒక కళ, ఒక నైపుణ్యం అనేటటువంటిది మనకు తెలిసినటువంటి దాంట్లో ప్రాక్టీస్, ఒకే దానిని నాకు చాలా వచ్చండి అని చెప్పేసి అన్నిటినీ టచ్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే మనం దేంట్లో కూడా మాస్టర్స్ కాలేం. మనకు నచ్చినటువంటిది, అందరు మెచ్చాలి అనుకున్నటువంటిది, అందరికీ మనం ఒక మార్గాన్ని చూపించాలి, ఒక గైడెన్స్ అనేది మన నుంచి తీసుకోవాలి అంటే ఒక్క దాని మీదనే నిలబడి చేయగలిగితే, అంటే మల్టీ టాలెంటెడ్ ఉంటారు వాళ్ళకి ఓకే పర్లేదు, ఏం చేసినా కొన్ని వాళ్ళకంటూ కొన్ని భిన్నంగా చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆ గుర్తింపు ఉంటుంది. మనం ఏం చేయాలి అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు అందులో ఒక నైపుణ్యాన్ని, ఒక స్కిల్ని అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడం వలన మనకంటూ ఒక మంచి స్థానం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఏదో చేయాలి, ఏదో చదవాలి, అది చదివితే నేను గొప్పోళ్ళు అవుతాను, ఇది చదివితే గొప్పోళ్ళు అవుతాను అనేది కాకుండా ఎంతవరకు ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ తరువాత నువ్వు చేసేటటువంటి పనిలో నీకంటే బాగా చేయగలిగినటువంటి వాళ్ళు ఇంకెవ్వరు లేని విధంగా ప్రయత్నించడం అనేది the best అనేది మనందరికీ తెలుసు. ఆ విధంగానే మనం అనుకున్నటువంటి విజయాలు మనం సాధించగలము అనేటటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటిదే. కాకపోతే అందరూ అది చేశారు, ఇది చేశారు, వాళ్ళు అలా వెళ్ళారు, వీళ్ళు ఇలా వెళ్ళారు అని కాకుండా నువ్వు ఎలా వెళ్ళాలి అనుకుంటున్నావు, నువ్వు ఏ పని అయితే భిన్నంగా చేయాలి అనుకుంటున్నావు, ఎందులో అయితే నువ్వు స్కిల్ అనేది డెవలప్ చేసుకోవాలి అనుకుంటూ ఉన్నావు, ఆ డెవలప్ చేసుకునేటటువంటి స్థానంలో 10 మంది ఏం చేస్తున్నారని నీ టైం నువ్వు వేస్ట్ చేసుకోకుండా నీలో ఉన్నటువంటి స్కిల్ కోసం నువ్వు ఎంత టైం ఇన్వెస్ట్ చేయగలవు, ఎంత నువ్వు ప్రయత్నించగలవు, 100% ఎఫర్ట్ పెట్టావు అంటే అందరినీ చూసి అలసిపోయి తలనొప్పి తెచ్చుకొని ఈర్ష్యతో రగిలిపోవడం కంటే కూడా మనకు ఒకరిని మనం బ్లేమ్ చేస్తూ కూర్చున్నాము అంటే మనం బ్లూమ్ కావడం అనేది జరగదని ముందు వీడియోలో తెలుసుకున్నాం. కాబట్టి మనలో ఉన్నటువంటి టాలెంట్ను మనం మాత్రమే గుర్తించగలం. అందరికీ ఆల్ the best.